తాత దగ్గర మంచిగా ఉంటూ ఇదంతా చేస్తూ ఎలాగో ఆఫీస్కి వెళ్తున్నాడు కదా అని రాహుల్ మీదకి ఈ నింద తోసేద్దాం అనుకుంటున్నావా అని అంటూ ఉంటుంది రుద్రాణి. ఆ మాటలకి రాజు అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటాడు. ఇక సుభాష్ కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటాడు. ప్రకాష్ అందరూ రుద్రాణి ఆడిన మాటల్ని అలా వింటూ ఏం సమాధానం చెప్పలేక అలా చూస్తూ ఉంటారు. స్వప్న వీళ్ళందరూ అలా చూస్తూ ఉంటారు. ఇక రాజు అయితే పదండి ఎస్ఐ గారు అని చెప్పేసి అయితే రాజ్ పోలీసులతో పాటు స్టేషన్కి వెళ్ళడానికి అయితే వెళ్తూ ఉంటాడు. అలా వెళ్తున్న రాజు వాళ్ళు చూసి అపర్ణ వీళ్ళు బాధపడుతూ ఉంటారు. అప్పుడు కావ్య ఆగండి ఎస్ఐ గారు అనేది అంటూ ఉంటుంది. అలా అనేసరికి ఒకసారిగా షాక్ అవుతూ ఉంటుంది రుద్రాణి. ఇప్పుడు దొంగ బంగారం కాంట్రాక్ట్ ఫైల్ మీద ఎవరు సంతకం పెట్టారు, ఏం చేశారు, అవన్నీ ఇప్పుడు నేను బయట పెడతాను అనేది అంటూ ఉంటుంది. ఆ మాటలకి రాహుల్ కావ్య కాసి అలా చూస్తూ ఉంటాడు. ఈ ఫైల్ చూడండి, మీకే అర్థమవుతుంది ఆ దొంగ బంగారం మీద ఎవరు ఫైల్ సంతకం పెట్టారు ఏంటి అనేది అన్ని డీటెయిల్స్ ఇందులోనే ఉన్నాయి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. దానికి షాక్ అయ్యి రుద్రాణి అయితే అలా చూస్తూ ఉంటుంది. ఆ ఫైల్స్ అన్ని చూసిన ఎస్ఐ అయితే ఇదంతా చేసింది రాజు కాదు ఆ రాహులే అని గట్టిగా అంటూ ఉంటాడు. అలా రాహుల్ గట్టిగా అనేసరికి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటాడు రాహుల్. అలా షాక్ అయ్యి ఏంటి ఇది ఇలా నాకాసి తిప్పింది అనేది అనుకుంటూ ఉంటాడు. అదంతా చూసి అపర్ణ చాలా చేదరించుకుంటూ ఉంటుంది. ఈడు ఇంత మోసగాడా, నా కొడుకునే మోసగాడిలా బయటకి ఇచ్చేస్తాడా అని అపర్ణ అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఇదంతా చూసి రాజు కూడా షాక్ అవుతూ ఉంటాడు. కావ్య అయితే రాహుల్ కాసి అలా పొగరుగా చూస్తూ ఉంటుంది.